ONGC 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 నిర్లక్ష్య వైఖరి, ONGC నిర్లక్ష్య వైఖరి.
Welcome to ABP Desam. చమురు సహజ వాయువుల ఉత్పత్తిలో దేశంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి ONGC ప్రధానంగా అల్లవరం మండలం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలం odalarevu గ్రామంలో తీరాన్ని ఆనుకున్నటువంటి ONGC టెర్మినల్ ద్వారా ఇక్కడ అంటే రోజు లక్షలాది క్యూబిక్ మీటర్ల సహజ వాయువు, గ్యాస్ అండ్ ఆయిల్ కూడా ఇక్కడ నుంచి ఉత్పత్తి సాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ స్థాయిలో ఇక్కడ లాభాలను ఆర్జిస్తూ odalarevu గ్రామాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ONGC పూర్తి నిర్లక్ష్య వైఖరి అయితే అవలంబిస్తుందని ఈ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు odalarevu గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేయాలంటూ కూడా ఈ గ్రామస్తులు గత 54 రోజులుగా నిరసన బాట పట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే వారి మాటను ఏమాత్రం పట్టించుకోవడం లేదంటూ కూడా గ్రామస్తులు ఈ రోజు ONGC క్షేత్రాన్ని ముట్టడించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడుకునే విషయాలు తెలుసుకుందాం.
We want justice. We want justice. We want justice. We want justice.
ఇప్పుడు 54 రోజులుగా ఇక్కడ మీరు నిరసన బాట పట్టారు.
We want justice.
అయితే ONGC నుంచి ఎటువంటి మీకు హామీ లభించింది? అసలు ఎందుకు ఇంకా ఇంత కొనసాగుతున్న పరిస్థితి?
54 రోజులుగా గ్రామస్తులంతా కూడా టెర్మినల్ వద్ద ఆందోళన బాట పెట్టారు. ఎందుకంటే గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, గ్రామంలో ఏ విధమైన మౌలిక సదుపాయాలు లేవు. గ్రామం దగ్గరగా 40 సంవత్సరాలు ONGC ఉన్నప్పటికీ కూడా ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, గ్రామాన్ని దత్తత తీసుకుని అన్ని విధాలు అభివృద్ధి చేయాలని మరి గ్రామస్తులంతా కలిసి ఇక్కడ టెర్మినల్ వద్ద 54 రోజులుగా ఆందోళన చేపట్టినప్పటికీ ONGC వారు ఏ విధమైనటువంటి స్పందన లేదు.
మార్చి 27వ తారీఖున మీతో కూర్చోబెట్టి ఆర్డీఓ కార్యాలయం కేంద్రంగా మీతో పాటు చర్చలు జరిపిన పరిస్థితి అయితే ఉంది. అంటే మీకు ఎటువంటి హామీ లభించింది? మీకు ఎందుకు సంతృప్తి కలగని పరిస్థితి అయితే తలెత్తింది?
అయితే ఆ రోజు ఎమ్మెల్యే గారు, మా స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు గారు సమక్షంలో ఆర్డీఓ గారి కార్యాలయంలో ONGC అధికారులతో గ్రామస్తులతో సమీక్ష జరిపారు. సమావేశం నిర్వహించి మీరు చెప్పినటువంటి డిమాండ్స్ అన్నింటిని మేము నెరవేర్చాలంటే ఢిల్లీ స్థాయిలో మేము పెద్దలతో మాట్లాడాలి, ONGC అధికారులతో మాట్లాడి మీకు ఏ విధమైన హామీ ఇవ్వాలన్నా మేము మాట్లాడటానికి మాకు వారం రోజులు గడువు కావాలని అడిగారు. సరే అని గ్రామస్తులు అంతా మేము అందరం ఒప్పుకున్నాం. అయితే వారం రోజులు కాదు, కానీ నెలలు అయింది, ఇప్పటికి నెల రోజులైంది. అయినప్పటికీ ఏ విధమైన స్పందన రాలేదు. దాంతో మేము సహనం కోల్పోయి ఈవేళ ఈ ONGC క్షేత్రాన్ని ముట్టడించడం జరిగింది.
నేను 54 రోజుల నుంచి ధర్నా చేస్తుంటే ప్రతి నిమిషం కూడా ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కూడా నేను తెలియపరచడం తెలుస్తుంది. ఎంపీ గారు మొన్న 12వ తారీఖున వచ్చి నేను 15వ తారీఖులోగా నీకు సెటిల్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారు. ఇంతవరకు దానికి సమాధానం లేదు. నిన్న మొన్న పొద్దుట ఫోన్ చేసి 11:30 ఫోన్ చేసి మీకు 13 ఉద్యోగాలు ఇస్తున్నాం, 13 ఉద్యోగాలతో మీరు టెంట్ తీసేయండి అని చెప్పి అంటం జరిగింది. నన్ను 13 ఉద్యోగాలకు మేము టెంట్ తీయము, మాకు కావాల్సిన గ్రామం 40 సంవత్సరాల నుంచి మా గ్రామంలో అన్ని రకాలు కోల్పోయి ఉన్నాం కాబట్టి దానికి అంతటికి మీరు ఎమ్మెల్యే గారు మీరు కలిసి మా గ్రామానికి న్యాయం చేసే వరకు మేము ఇక్కడే కూర్చుంటాం, మేము ఏమైనా సరే అని చెప్పి చెప్పడం జరిగింది.
మాది odalarevu గ్రామంలో ఇంత పెద్ద ONGC site అనేది ఉంది. ఆసియా ఖండంలోనే టాప్ 10లో ఒక ONGC site. ఇక్కడ odalarevu గ్రామంలో సుమారు డిగ్రీ కానీ, ఇంటర్మీడియట్ కానీ, లేకపోతే IT కానీ, ఇంజనీరింగ్ కానీ, డిప్లొమా కానీ చదివినటువంటి విద్యార్థులు సుమారు ఒక 800 నుంచి 1000 మంది వరకు ఉంటారు. కానీ ఇంతమంది యువత ఉన్నప్పటికీ కూడా పరాయి రాష్ట్రాలు పోవడమో లేకపోతే తెలంగాణ పోవడమో అక్కడెక్కడ చిన్న జాబులు చేసుకునే పరిస్థితి ఉంది తప్ప ఈ ONGC సైట్లో మాకు జీవనోపాధి కల్పించట్లేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదు. వాళ్ళు చెప్పేటువంటి కుంటిసాకు ఏంటంటే టెక్నికల్ కావాలి మాకు, టెక్నికల్ కావాలి అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వస్తారంటే టెక్నికల్? వాళ్ళు చదువుకున్నారు, చదువుకున్న దానికి మీరేం చేయాలి అని అంటే ఇంత పెద్ద ONGC సైట్లో కనుక అప్రాంటిస్కి ఎలాగైతే తీసుకుని అప్రాంటిస్ వాళ్ళని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ట్రైనప్ ఎలా చేస్తున్నారో మా యువతని కూడా లోపలికి తీసుకెళ్లి ట్రైనప్ చేయండి. మాకు ఖాళీగా కూర్చోబెట్టి జీతాలు ఇమ్మని మేము అడగట్లేదు, మాకు ఉద్యోగం ఇవ్వండి, దాంతోపాటు మాకు జీవనోపాధి కల్పించమని మేము అడుగుతున్నాం. అయినప్పటికీ కూడా ఇంత పెద్ద సంస్థ అయ్యుండి కూడా ఇంతవరకు అటువంటి కార్యాచరణ కానీ ఎప్పటి నుంచో చెప్తున్నారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తామని. మరి ఎప్పుడు ఏర్పాటు చేస్తారు అంటే odalarevu మొత్తం నాశనం అయిపోయిన తర్వాత మీరు ఏర్పాటు చేస్తారా? అది మేము యువత నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయండి, లేదా ఇదే ONGC సైట్లో అక్కడ ట్రైనప్ చేయండి, తీసుకెళ్ళండి. ఎంతవరకు క్వాలిఫికేషన్ ఉందో వెరిఫై చేసుకుని డిప్లొమా చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, వాడి క్వాలిఫికేషన్ తగ్గట్టుగా లోపల ప్రతి ఒక్కడికి జాబ్ ఉంటుంది.
66 ఉద్యోగాలు చెప్పండి.
కనీసం అక్కడ లోపల మొక్కలు పాతుకోవడానికి కూడా పనికిరానటువంటి పరిస్థితి అయిపోయింది odalarevu గ్రామస్తుల పరిస్థితి. లోపల మొక్కలు పాతే వాళ్ళు కూడా పరాయి ఊరు నుంచి వచ్చి ఇక్కడ కాంట్రాక్ట్ చేస్తున్నారు. ఆ దానికి కూడా మేము పనికిరామా? ఇక్కడ లేకపోతే సూపర్వైజర్లు కానీ, లేకపోతే టెక్నికల్ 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 టెక్నికల్, ఆ టెక్నికల్ లోపలికి వెళ్తే టెక్నికల్గా తయారవుతాడు.
గ్రామంలో టెక్నికల్ విద్యను అభ్యసించిన వాళ్ళు ఎవరు లేరనుకోవచ్చా?
మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రతి టెక్నికల్ చేసిన వారు ఉన్నారు. డిప్లొమా అంటే మీకు టెక్నికల్, అటువంటి చేసిన IT చేసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ లోపలికి వెళ్ళే పైప్ గ్రీస్ బట్లర్ IT చేసిన వాళ్ళు, అటువంటి ఉద్యోగాలు కూడా మాకు ఎందుకు కల్పించరు? మా హక్కు ఇది. ఎందుకు మేము అడుగుతున్నామంటే మా సహజ వనరులు ఇక్కడి నుంచి మీరు తరలించుకుపోతున్నారు. వేలాది కోట్ల రూపాయలు రోజుకి మీరు తరలించుకుపోతున్నప్పుడు మా సహజ వనరులు మీరు దోచుకుంటూ మాకెందుకు ఉపాధి కల్పించరు? ప్రధానంగా ఇక్కడ మొన్న రీసెంట్గా వచ్చినటువంటి ఒక ప్రమోటెక్ అనే కంపెనీ, అది కూడా ONGC కాంట్రాక్ట్ బేస్లో వచ్చినటువంటి ఒక కంపెనీ, 116 పోస్టులకి మాకు 70% ఇస్తామని ముందు మాట ఇచ్చారు. ఈడీ గారు కూడా మా పెద్దల సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. తీరా చివర చూసేసరికి మీకు 5 పోస్టులు ఇచ్చారు. 5 పోస్టులు కాస్త మా పెద్దలందరూ కూడా ఫైట్ చేస్తే 18కి వెళ్ళింది. ఆ 18ని కూడా మా పెద్దలకు కూడా తెలియకుండా లోపలికి పంపించేయడం జరిగింది.
మేము కోరుకునేది ఏంటంటే మాకు 70% మాకు ఉద్యోగాలు కల్పించండి, చేసే స్కిల్ ఉన్న వాళ్ళకి కల్పించండి అని చెప్పేసి మా పెద్దలు, యువత, మహిళలందరూ కూడా అడిగినప్పటికీ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు వేయించుకుని లోపల వాళ్ళ పనులు చేయించుకుంటున్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఏదైతే 116 పోస్టులు ఉన్నాయో 116 పోస్టులకి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అర్హత ఉంది, వాళ్ళకి అందరికీ ఫిల్ఫిల్ చేయమనండి.
ఇది ఫస్ట్ నుంచి కూడా ONGC నిర్లక్ష్య వైఖరితోనే గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్కి నిధులు ఇస్తూ ఉంటుంది ప్రతి గ్రామంలో. అలాగే ఎస్ఎన్లో కూడా గ్రీన్ బెల్ట్ పెంచడానికి నిధులు ఇస్తుంది. ఆ నిధులు ఇస్తూ అక్కడ గ్రీన్ బెల్ట్ డెవలప్ చేసింది. ఇక్కడ గ్రామంలో గ్రీన్ బెల్ట్కి ఏ విధమైనటువంటి నిధులు ఇవ్వకుండా, ఎప్పుడు కూడా దీని గురించి పట్టించుకోకుండా 1.5 కిలోమీటర్ల ల్యాండ్ ఉండగా కూడా అప్పుడు కూడా ఏ విధమైనటువంటి ఇవ్వకపోవడం వల్ల, గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల గ్రీన్ బెల్ట్ అంటే సముద్ర కోతకు గురైపోయి భూగర్భ జలాలు కిందకి కుంగిపోవడం వల్ల సముద్ర తీరం
సముద్ర కోత కూడా గురైన పరిస్థితి అయితే కనిపించింది కదా.
కనిపించింది. అదే సముద్ర తీరం కూడా ఈ కింద నుంచి గ్యాస్ అండ్ ఆయిల్ అండ్ నిక్షేపాలు వెలికి తీయడం వల్ల భూమి కింద కృంగి సముద్రం భూ పరిణామం మీదకి ప్రవేశించడం వలన, ఈ సముద్ర కోతకు గురవడం వలన అనేక నష్టం గ్రామాన్ని సంతరించుకుని ఉంది. కనుక ఈ ONGC వెంటనే నిర్లక్ష్యం విడనాడి ఈ ONGC వల్ల జల కాలుష్యం ఏదైతే ఉందో భూగర్భ జలంలో ఉన్నటువంటి కనీసం మంచినీళ్ళు తాగే అవకాశం కూడా గ్రామ ప్రజలకు లేదు. అలాగే వాయువు పీల్చుకోవడానికి కావలసినటువంటి వాయువుని పీల్చుకునే హక్కు కూడా ప్రజలకు లేదు ఇక్కడ ఈ ONGC వల్ల. వాయు కాలుష్యం ఉంది. అలాగే అది వాయు కాలుష్యంలో ఉన్నటువంటి కిడ్నీ ఎఫెక్ట్స్, హార్ట్ ఎఫెక్ట్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి జబ్బులతో సతమతమైపోతూ గ్రామాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి గ్రామస్తులకు వచ్చింది. దీంట్లో ఈ విషయంలో కాబట్టి గ్రామస్తులకి జీవనోపాధి లేదు. జీవనోపాధి ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలతో పాటు అన్ని విధాలా ఆదుకోవాల్సిన బాధ్యత ఓఎన్జీసీకి ఉంది. ఈ ONGC ఆదుకునే వరకు ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది.
మా డిమాండ్ ఏంటంటే మా గ్రామాన్ని దత్తత తీసుకోమని మేము అడుగుతున్నామండి. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, ఉద్యోగాలు చేసుకుంటూ కూడా గ్రామంలో చాలా మంది చాలా నష్టపోతున్నారండి. ఈ గ్రామాన్ని దత్తత తీసుకోమని మేము అడుగుతున్నాం. మేము ఏంటంటే ఆడవాళ్ళు ఎందుకు వస్తున్నామంటే చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యం నశించిపోయి హాస్పిటల్ పాలైపోయి బాగు చేసుకున్న పరిస్థితిలో చాలా మంది మరణిస్తున్నారండి. గతంలో 2019లో వచ్చిన కరోనాలో ఎంత ONGC ఉన్నదంటే 3 సంవత్సరాలు కరోనాలో ఇంట్లోంచి బయటకు రాలేక, ఆహారం లేక నశించిపోయి చనిపోయిన, కరోనా వల్ల కాదండి, తిండి లేక కూడా చనిపోయిన వారు చాలా మంది ఉన్నారు. ఆ టైంలోనే పట్టించుకుని నాదుడు లేడు. ఇంత ONGC ఇంత రవాణా జరుగుతుంది కానీ కనీసం ఒక బాటిల్ మంచినీళ్ళు కూడా సప్లై చేయని పరిస్థితిలో ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు గ్రామం అంతా ఏకమయ్యి ONGC ద్వారాగా గ్రామాన్ని అభివృద్ధి పరచాలి, గ్రామం బలపడాలి, గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా పని పాటలు చేసుకోవాలి. ఎక్కడో ఇతర దేశాల నుంచి వచ్చి ONGCలో పనిచేస్తున్నారు. అలా కాకుండా ముందుగా మనకి ఉద్యోగాలు మన పిల్లలకి ఇచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసి మన గ్రామంలో ఏం అవసరతలు అయితే ఉన్నాయో అవసరతలన్నీ తీర్చాలని నాయకులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా కోరుతున్నారు. మాకేమీ సొంతంగా ఎవరికాళ్ళకే డబ్బు ఇమ్మని అడగట్లేదండి, గ్రామాన్ని అభివృద్ధి చేయమని అడుగుతున్నాం.
ఈ ONGC కార్యకలాపాల వల్ల ఈ గ్రామం అనేక నష్టాల బారిన పడి ఉన్నది. అయితే దానికి తోడుగా మొన్న మార్చి 27న ఆర్డీఓ ఛాంబర్లో మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కూడా ONGC అధికారులు ఏమంటున్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి 400 కోట్లు రాయల్టీ కడుతున్నామని చెప్పేసి చెప్తున్నారు కదా. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సముద్ర తీరాన్న చేరున్నటువంటి odalarevu గ్రామాన్ని ఎందుకు పట్టించుకోకూడదు? ఈ odalarevu గ్రామానికి ఏమిటి లోటు అని చెప్పేసి ONGC అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఈ గ్రామం మీద ఎందుకు దృష్టి పెట్టకూడదు? ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇవాళ ONGC అధికారులకి కానీ, లేకపోతే ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ ఉన్నది, ఒక ఆర్డీఓ గారు కానీ, ఒక కలెక్టర్ గారు కానీ వారి దృష్టికి మా ప్రజాప్రతినిధులు కూడా తీసుకెళ్ళి మా గ్రామం ఎన్ని రోజులుగా కూడా ఇక్కడ ఒక యాజిటేషన్ అనేది చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏంటి ఏం న్యాయం చేస్తున్నారని చెప్పేసి అధికారులు ఇంతవరకు కూడా లేవనెత్తిన అంశం కూడా మాకైతే కనపట్టలేదు. మరి అది ఒకసారి మా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కూడా మేము కోరుకునేది ఏంటంటే ONGC అధికారులని అలాగే ఒక అడ్మినిస్ట్రేషన్ అధికారులను కూడా ఈ గ్రామాన్ని దృష్టిలో తీసుకెళ్లి ఈ గ్రామానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ గ్రామంలోకి వచ్చి ఈ ప్రజలకు న్యాయం చేసే వరకు కూడా వారు కూడా ముందుకొచ్చి ఒక మంచి ఆలోచన, మంచి మానవతా దృక్పథంతో ఈ అధికారులను కూడా స్పందించి ఈ గ్రామానికి న్యాయం చేసేటట్లుగా కోరి ప్రార్థిస్తున్నాం మేము.
ఊళ్ళోను ఎంత అన్యాయం జరుగుతుందో ఎవరికి తెలదండి అసలు. మేము చెప్తున్నాం ఇప్పుడు ఎంత మంచో ఈ వాడలేదు, ఎన్నాళ్ళు మట్టించి మా నిధులు అట్టుకుపోయినా ఇంతవరకు మేము ఓపిక పట్టుకున్నాం. ఇప్పుడు ఇంకో ఓపిక పట్టుకుని ఓపిక లేదు. లేదంటారా మేము గేటు దగ్గర చచ్చిపోతాం, కానీ మేము ఈ మీటింగ్ మాత్రం తెయ్యం. అదొకటి. మళ్ళీ అదే కాకుండా ఈ నిధులు పట్టుకుపోయినా కానీ మేము ఊరుకున్నాం ఇంతవరకు అని. మాకు ఇప్పుడు ఈ 17 డిమాండ్లు ఏమంటే ఎందుకని ఏమని అంటున్నారు, ఎందుకని చేయను అంటున్నారు. ఇప్పుడు ఆ చారుకు చెప్పండి అలాగంటే మాకు మాత్రం ఈ డిమాండ్లు ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి స్టాండ్ తీసేదే లేదు.
తో పాటు మండల టీడీపీ అధ్యక్షులు అలాగే రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరు సత్యబాబురాజు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పుడు 54 రోజులుగా ఈ odalarevu గ్రామంలో ఆందోళన చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రభుత్వం చూస్తే కూటమి ప్రభుత్వం ఉంది, ఏంటి దుస్థితి ఏంటి ఈ గ్రామానికి?
ఈ దుస్థితి అంటే వందలాది ఎకరాలు ఈ సంస్థ బాగుండాలి, ఈ సంస్థ బాగుండి 10 మందికి ఉద్యోగాలు కల్పించాలి అన్న ఉద్దేశంతో ప్రజలు ఇక్కడ ONGC develop అయితే మన బ్రతుకులు బాగుంటాయి, గ్రామం బాగుంటుంది అన్న కాన్సెప్ట్లో ముందుకు అలా సాఫీగా నడుస్తుంటే ఈ రోజున చిన్న ఎగ్జాంపుల్, ఈ బెండమూర్ లంక సెంటర్ నుంచి బీచ్ వరకు కూడా 4 కిలోమీటర్ల రోడ్డు గవర్నమెంట్ గారు అయితే ONGC వారు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అది 2 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఇది దారుణం. ఆగిపోవడం అంటే ఈ గ్రామస్తులకి రోడ్డు వైండింగ్ అవసరం లేదు, గ్రామస్తులకి హెవీ వెహికల్స్ ఉండవు, వాళ్ళు ఎవరో తిరగరు. కేవలం ONGC వారు వాళ్ళ కార్యకలాపాల కోసం 4 కిలోమీటర్లు రోడ్డు శాంక్షన్ చేయించుకుని 2 కిలోమీటర్లు వేసిన తర్వాత ఈ గ్రామస్తులు స్థలాలకి కాంపన్సేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోడ్డు వైండింగ్ చేసేవారంటే అటో 2 మీటర్లు ఇటో 2 మీటర్లు గ్రామస్తులు సొంత భూములు ఉన్నాయి. ఆ సొంత భూములు వారు ఊరికే ఇవ్వరు కదండి. రోడ్డు వేస్తానంటే డెవలప్ చేస్తానంటే వాళ్ళు గ్రామస్తులు మాకు కాంపన్సేషన్ ఇచ్చి రోడ్డు వైండింగ్ కాంపన్సేషన్ ఇచ్చి రోడ్డు వేసుకోవాలంటే ఆ కాంపన్సేషన్ ఇవ్వటం కోసం అని దారుణంగా 2 సంవత్సరాలు చేయవలసిన రోడ్డు ఆపేశారంటే ఈ రకంగా ONGC తయారవుతుందని, ఈ రకంగా ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని ఎవరు ఊహించలేదు. మా ఎమ్మెల్యే గారు అయితేనే, ఎంపీ గారు అయితే, మేమైతే కూడా సంస్థ బ్రతికించండి, 10 మందికి ఉద్యోగాలు కల్పించేలా చేద్దాం అంటాం. ఇదే ప్రజలు శాంతియుతంగా డెవలప్మెంట్ అంటూ మా గ్రామాన్ని దత్తత తీసుకోవాలంటూ, ఎందుకంటే ఉద్యోగాల విషయంలో కూడా సుమారు 66 పోస్టులు ఎట్ ఏ టైం ఇంటర్వ్యూ చేసి మీకు ఉద్యోగ స్థానాన్ని ఆశలు కల్పించి ఆ అందరికీ ఈ ఆశలు కల్పించి వాళ్ళు ఇంటర్వ్యూలు అయిన తర్వాత కేవలం 20 మందిని తీసుకుని ఆ ఉద్యోగాల విషయంలో కూడా 110 ఉద్యోగాలు ప్రోమోటెక్ వారికి మెయింటెనెన్స్ నిమిత్తం ఇస్తే ఆ 110 ఉద్యోగాలు మాకు వస్తాయని గ్రామస్తులు, మండలం, నియోజకవర్గం గారు ప్రజలు ఆశ చేస్తుంటే అలా కాదు, మీ క్వాలిఫికేషన్ సరిపోదు, దీనికి ఎంతో టెక్నీషియన్స్ కావాలి, మా దగ్గరికి క్వాలిఫికేషన్ కొంతమంది యాడ్ చేస్తామని మాకు రావాల్సిన ఉద్యోగాలు 66కు పరిమితం చేసి వాళ్ళు 44 ఉద్యోగాలు తీసుకుని ఆ 44 కూడా ప్రపోర్షనల్ కాకుండా ఫుల్ ముందు వాళ్ళే ఫిలప్ చేసేసుకుని మీకు ఇవ్వాల్సిన పోస్టులు ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు 20 అవసరం, తర్వాత ఇస్తానంటూ 110 పోస్టుల్ని మాకు 66 పోస్టులు చేసి ఈ 66లో కూడా కేవలం ఒక 17 పోస్టులు ఇచ్చి ఈరోజు కాలక్షేపం చేస్తున్నారంటే మేము నమ్ముకున్న మా ప్రజలు గ్రామాన్ని ఇవన్నీ నమ్ముకుని ఎంతో ఉద్ధరిస్తుందన్న సంస్థే ఇలా మోసం చేస్తుందంటే దీని గురించి ఏం మాట్లాడాలో, అధికారంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉండి ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఆ మాట్లాడలేని పరిస్థితి ఈ ఏళ ఇక్కడ ఉన్న ప్రజల రూపంలో మేము వ్యక్తం అవుతుంది. అది
అంటే స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వీళ్ళిద్దరి మాట కూడా వినని పరిస్థితి ఓఎన్జీసీలో కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఏదో సాకులు చెప్తూ మేము వస్తామండి, మేము అక్కడ ఉన్నాం, ఈడీ గారికి ఇన్ఫార్మ్ చేయాలి, కొంచెం అవకాశం ఉంటే ఎమ్మెల్యే గారు మాత్రం ఎంపీ గారు మాత్రం మేమేం చేస్తాం, వాళ్ళతో పోరాడడానికి కూడా అవకాశం ఇస్తాం కదా. ఇప్పుడు కూడా వచ్చారు, ఇంకో వారం రోజుల అవకాశం అంటున్నారు. మరి ఏం చెప్తుంది దీని గురించి? మీరు జరిగేదంతా
27వ తారీఖున చర్చలు జరిగినాయి మార్చిలో, ఏమైందండి అది? కొంతవరకునే
మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, తీసుకెళ్ళిన తర్వాత విషయాలన్నీ చెప్తామని చెప్పారు. మేము అప్పుడే చెప్పాం, మీరు పై అధికారుల దగ్గర తీసుకెళ్ళండి, వ్యయం అయినా కానీ మేము ఇది కంటిన్యూ చేస్తాం అని చెప్పడం ద్వారా అప్పుడే టెంట్లు తీసేయమన్నారు. లేదంటే టెంట్లు తీయం, మేము శాంతియుతంగానే కంటిన్యూ. ఇక్కడ ఇన్ని రోజుల నుంచి ప్రజలు పనులు మానుకుని, నాయకులు సొంత పనులు మానుకుని ఈ ఉద్యోగాల గురించి అయితే ఊరు డెవలప్మెంట్ కంటే సుమారు రోజుకు 30-40 వేల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెడుతూ ONGC వారికి కానీ ఇంకో రకంగా కానీ ఇంత నష్టం లేకుండా మేము ఓపు పట్టి చేస్తుంటే ఈ రోజు ONGC వారు తీరు ఇప్పుడు వచ్చారు, మాకు కొంత టైం ఇవ్వండి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇప్పుడు ఫోన్ చేయండి, పై ఆఫీసర్లకు చెప్పండి, చెప్పి అవునా 2 years మీ ఏంటి అసలు మీరు ఎందుకు తెలుసుకోవడమే తెలుసుకుని వెళ్ళి చెప్పడం ఏంటంటే జరిగింది. ఇవాళ ఏంటంటే పత్రికా ముఖంగా మీరు ఉన్నారు కాబట్టి ఇవాళ మేము చెప్పక్కర్లేదు. కూటమి ప్రభుత్వంలో భాగంగా మేము అందరం కూడా ఒక బాధ్యతాయుతంగా ప్రజలకి లబ్ధి కూరేలాగా చేస్తున్నాం. వీళ్ళు వెయ్యి ప్రయాస రోజుకి సుమారు రోజుకి 20-30 వేల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి సంస్థకి ఏ విధమైన హాని చేయకుండా ప్రజల ఈ ఉద్యోగాల కల్పనకి ఈ రకంగా వెళ్తుంటే ఇంకా ఎన్నాళ్ళు ఒప్పుపడతారు? ఈ ప్రజలకి మేమేమి చెప్పము, మధ్యంగా ఉండి మేమేం చెప్పము, ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం ఇక్కడ.
ఇది పరిస్థితి. odalarevu గ్రామంలో గత 54 రోజులుగా జరుగుతున్న నిరసన బాట విషయంలో ఏదేమైనప్పటికీ కూడా తమ డిమాండ్లను పరిష్కరించేదాకా కూడా ఉద్యమాన్ని వీడేది లేదని ఈ గ్రామస్తులు చెబుతున్నారు. ప్రధానంగా గతంలో కూడా మార్చి 27వ తారీఖున చర్చలు కని పిలిచి అది నిమిత్త మాత్రంగా కంప్లీట్ చేసి ఇంతవరకు కూడా హామీలను అయితే నెరవేర్చని పరిస్థితి అయితే ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరొక విధంగా ఇక కూటమి నాయకుల యొక్క మాటను కూడా పెడచెవిన పెడుతూ ONGC ఏమాత్రం అంటే పట్టించుకొని వైఖరి అయితే అవలంబిస్తుందని గ్రామంలో తాము యొక్క డిమాండ్లు అంటే 17 డిమాండ్లను ONGC ముందుంచాము. అవి గనక నెరవేర్చకపోతే గనక ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము. ఎంతవరకు మేము గ్రామంలో ONGC terminal ముందు శాంతియుతంగానే మేము ఈ ఆందోళన బాట పట్టాము. అయితే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి నిరసన బాటను మరింత ఉధృతం చేస్తామని చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.